ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీ శుక్రవారం యొక్క Dina phalaalu ఈ యొక్క తులారాశి వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఇరుగు పొరుగు వారి వల్ల ఒక రహస్యం మీకు తెలుస్తుంది. అయితే ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల ఎటువంటి రహస్యం మీకు తెలుస్తుంది, అలాగే ఈరోజు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. తులారాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన కాని పరిహారాలు కాని ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే తులారాశివారు అందంపై ఆసక్తిని అధికంగా కలిగి ఉంటారు. అందంగా కనిపించాలి అనే తపన వీరిలో అధికంగా ఉంటుంది. అంటే అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. అలా అని తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం అది పొరపాటే. వీరికి తెలివితేటలు కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. వీరు అత్యున్నత శిఖరాలను అధిరోహించటానికి ఎన్నో అపజయాలు వచ్చినా కాని వాటిని అధిగమించగలుగుతారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. 10 మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారికి కేవలం సలహాలు ఇవ్వటం మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ తులారాశి వ్యక్తుల్లో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా 2025వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకి చూస్తే కనుక ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల ఒక రహస్యం మీకు తెలుస్తుంది. అంటే మీ గురించి మీ వెనకాల ఎవరైనా వ్యక్తులు ఏదైనా మాట్లాడి ఉంటే కనుక, ఏదైనా చెడు ప్రచారం చేసి ఉన్నట్లయితే కనుక దాని గురించి ఇరుగు పొరుగు వ్యక్తుల ద్వారా ఆ రహస్యం మీరు తెలుసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే వారు మీ దగ్గర కొన్ని విషయాలు దాచిపెట్టి ఉంచారు. అటువంటి ఒక విషయం మీకు తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ గురించి మీ వెనకాల వారు మాట్లాడే మాటలు విని మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఇది మీకు కొంత బాధను కలిగించేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. అలాగే మిగిలిన అంశాలు మాత్రం ఈ తులారాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు వ్యక్తుల్లో ఒక వ్యక్తి వల్ల మీరు సమస్యను ఎదుర్కొంటారు, ఒక రహస్యం తెలుసుకుంటారు. కానీ మరొక వ్యక్తితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త పడండి. బంధాలను కాపాడుకోవటం కోసం మీ వంతుగా మీరు ప్రయత్నం చేయండి.
అలాగే తులారాశివారు చాలా కాలంగా ఏదైనా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నట్లయితే కనుక ఆ సమస్య నుండి ఈరోజు మీకు ఉపశమనం కూడా లభించబోతుంది. అంటే ఆ సమస్యకు ఎటువంటి చికిత్స తీసుకోవాలి, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళాలి అనే దాని గురించి మీరు ఒక క్లారిటీకి వస్తారు. లేదా ఏదైనా హోమ్ రెమెడీ ద్వారా ఆ సమస్యకు ఉపశమనాన్నైతే మీరు కనుక్కోబోతున్నారు. అలాగే తులారాశివారు చాలా కాలంగా వ్యాపార రంగంలో ఉన్నట్లయితే కనుక మీరు మీ యొక్క వ్యాపార జీవితం గురించి కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నారు. వ్యాపారంలో అభివృద్ధిని చూస్తారు. అలాగే వ్యాపార అభివృద్ధికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకునే అవకాశాలు ఈ తులారాశి వ్యక్తులకి ఏప్రిల్ 11వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. అలాగే చాలా రోజులుగా విదేశాలకు వెళ్లటానికి ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీ యొక్క ప్రయత్నాలు ఖచ్చితంగా సక్సెస్ కాబోతున్నాయి. ఇదివరకు మీకు ఆటంకంగా నిలిచినటువంటి ప్రతి పరిస్థితి కూడా ఇప్పుడు మీకు అనుకూలంగా మారబోతుంది. ఖచ్చితంగా విదేశాలకు వెళ్ళగలుగుతారు. అక్కడి నుంచి అవకాశాలు వస్తాయి. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఖచ్చితంగా అవకాశాలనైతే మీరు అందిపుచ్చుకోబోతున్నారు. తులారాశివారు చాలా కాలంగా ఏదైనా గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ రోజు దానికి సంబంధించి ఒక క్లారిటీకైతే రాబోతున్నారు. అంటే ఎవరితో కలిసి ఎక్కడ మీరు గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేసుకోవాలి, ఎవరినెవరిని కలుసుకోవాలి అనే దాని గురించి క్లారిటీకి వస్తారు. మీ యొక్క ఫ్రెండ్స్తో కానీ బంధువులతో కానీ చర్చిస్తారు. అంటే మీ యొక్క కొలీగ్స్తో కావచ్చు, చిన్ననాటి మిత్రులతో కావచ్చు, ఈ విధంగా గెట్ టుగెదర్ ప్లాన్ చేసే అవకాశాలైతే ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్తున్న వారు మానసిక సంతృప్తినైతే పొందుకోబోతున్నారు. ఈ రోజు మీ యొక్క లైఫ్లో జరిగేటటువంటి ఒక సంఘటన మీకు మానసిక సంతృప్తినైతే ఇవ్వబోతుంది. దూర ప్రయాణాలు చేసేవారికి ఈ రోజు దినఫలాల ప్రకారం అపరిచిత వ్యక్తుల వల్ల మీకు కొంత సమస్యాత్మకమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే వారితో గొడవ జరగటం కానీ, ఏదైనా లేనిపోని సమస్యల్లో చిక్కుకోవటం కానీ, లేదా మీరు డబ్బు కానీ విలువైన వస్తువులు పోగొట్టుకోవటం కానీ జరగవచ్చు. ఇటువంటి పరిస్థితి మీకు ఉంది కాబట్టి ఈ అంశంలో తులారాశివారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశివారు చాలా కాలంగా ఏదైనా ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్నట్లయితే అది బదిలీ కావచ్చు, లేదా ఆర్థిక పెరుగుదల కావచ్చు, లేదా ప్రమోషన్ కావచ్చు, దీనికోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా ఈ యొక్క తులారాశివారు దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ నైతే ఈరోజు రిసీవ్ చేసుకుంటారు. ఆ మార్పు మీకు అనుకూలంగా రాబోతుంది. రాజకీయ రంగంలో ఉన్నవారు పై స్థానంలో ఉన్నటువంటి రాజకీయ నేతలతో మీ యొక్క రాజకీయ భవిష్యత్తు గురించి చర్చిస్తారు. మీరు ఒక గుడ్ న్యూస్ నైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. అంటే వారి నుండి వారితో మాట్లాడే సమయంలో మీరు వినేటటువంటి ఒక మాట మీకు చాలా సాటిస్ఫాక్షన్ అయితే అందించబోతుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవలు జరిగే అవకాశాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే తులారాశి వారు ఈ రోజు తన ఫలాల ప్రకారం ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల వల్ల పోలీసులతో వాగ్వాదానికి దిగే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు చేసేటటువంటి ఒక పని కారణంగా మీరు ప్రజల మధ్య మంచి గుర్తింపును తెచ్చుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటారు. అలాగే ఒక గుడ్ న్యూస్ ని కూడా మీరు ఈ రోజు రిసీవ్ చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వృత్తి జీవితంలో ఎదుగుదలకు సంబంధించి లేదా ఆర్థిక పెరుగుదలకు సంబంధించి లేదా మరొక ఆదాయ మార్గం కోసం మీరు అన్వేషిస్తున్నట్లయితే దానికి సంబంధించి ఒక శుభకరమైనటువంటి వార్తనైతే మీరు వినబోతున్నారు. బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఈ తులారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఈ విధంగా తులారాశి వారికి ఈ 2025వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీ Dina phalaalu అనేవి అంటే శుక్రవారం యొక్క Dina phalaalu మిశ్రమంగా ఉన్నాయి. ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల ఒక రహస్యం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మిమ్మల్ని కొంత బాధ పెట్టేటటువంటి అంశం అయినప్పటికీ చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నాయి. అలాగే కొన్ని సమస్యాత్మకమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి కాబట్టి తులారాశివారు నిత్యం శివారాధన చేసుకోవాలి. అంటే మీ యొక్క జీవితం బాగుండాలి అంటే కనుక శివారాధన మీకు చాలా మేలు చేస్తుంది. శివనామస్మరణలో మీకు వీలైనంత సమయాన్ని గడపండి. అలాగే శివ భగవానుడి యొక్క ఆశీస్సులు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే విష్ణు ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అలాగే మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయండి. మరెన్నో శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు చూస్తారు. అలాగే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు లేకుండా మీ యొక్క లైఫ్ సాఫీగా సాగిపోవాలి అంటే కనుక మీరు గోమాతను ఆరాధించాలి. గోమాతలో సకల దేవతలు కొలువై ఉంటారు కాబట్టి గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా ఖచ్చితంగా మీకు కలుగుతుంది. అలాగే గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. అది మీకు అత్యద్భుతమైన ఫలితాలను అందిస్తుంది. చూశారు కదండి, 2025వ సంవత్సరం ఏప్రిల్ 11వ తేదీ శుక్రవారం యొక్క Dina phalaalu తులారాశి వారికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకున్నారు. ఇరుగు పొరుగు వ్యక్తుల వల్ల ఎటువంటి రహస్యం మీకు తెలుస్తుందో కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.